రాజకీయ నాయకుడు ఓడిపోవడం అంటే, ఒక రాజకీయ నాయకుడు ఓడిపోతే డాష్తో సమానం అంటూ గతంలో ఒక సామెత ఉండేది. అట్లాంటివి వాడకూడదు కానీ అందుకే చెప్పాల, చాలా వరస్ట్ సామెత అది. అయితే ఓడిపోవటం వేరు, ఒక పార్టీ ఒక భారీ లెవెల్లో ఓడిపోవడం వేరు. 2019లో 23 సీట్లు రావడం తెలుగుదేశం కానీ, ఇప్పుడు 11 సీట్లు అంతకంటే తక్కువ ఘోరంగా ఓడిపోవడం జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ, ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే మారుతున్నారు. ఇప్పుడు విలీనం దిశగా వైసీపీ పార్టీ వెళ్ళబోతోంది, ఢిల్లీలో విలీనం అనేది జరగబోతోంది ఈ పార్టీది అనేసి ఒక స్ట్రాంగ్ డిస్కషన్ వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా టీడీపీ అనుకూల మీడియాలో ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక సీనియర్ జర్నలిస్ట్ మాట్లాడడం నేను వీడియో చూసా. అంటే వీళ్ళు తలాతోక లేకుండా జర్నలిస్ట్ అని పేరు పెట్టుకుని వెనకాల వీళ్ళంతా జర్నలిస్టులు. వైసీపీ వైపు బ్యాచ్ ఉంది, టీడీపీ వైపు బ్యాచ్ ఉంది, ఓకే జనసేనకో బ్యాచ్, బీజేపీకో బ్యాచ్, అట్లా ఈ బ్యాచ్ అంతా కూడా ఒక ఎజెండాతో రంగంలోకి దిగుతారు. వీళ్ళకి అభిమాన పార్టీ ఒకటి ఉంటుంది, వైసీపీయో టీడీపీయో వాళ్ళ అనుకూల పార్టీలో ఉంటాయి. వాటి కోసం దిగి ఏది పడితే అది మాట్లాడుతుంటారు అనమాట. త్వరలో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి వైసీపీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నారంట ఏకంగా, బీజేపీలో కూడా కాదు. నిజంగా ఆయన విలీనం చేస్తాడు అనుకుందాం, ఎక్కడ విలీనం చేస్తాడు? బీజేపీలో చేస్తాడు. ఎందుకు చేస్తాడు? ఆయన మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి కాబట్టి వాటిని కనీసం 5 ఏళ్ళు మాఫీ చేయగల సత్తా వీళ్ళకు ఉంది కాబట్టి, ఎవరికి? నరేంద్ర మోడీ సర్కార్కి. కాంగ్రెస్ ఎందుకు చేస్తాడబ్బా? ఏమన్నా ఉందా అసలు? పనిచేస్తుందా బ్రెయిన్? అవతల కూర్చున్న యాంకర్లు కూడా వీళ్ళు చెప్పే సొల్లు వింటారు కానీ కనీసం దాని గురించి క్వశ్చన్ కూడా చేయట్లే అవతల వాళ్ళు. అంటే ఎంత దిగజారుడుగా మార్చేశారు మన మీడియాని, జర్నలిజం అనేటువంటి పదాన్ని ఎంత హీనంగా కిందకి లాగారు అనేది ఇట్లాంటి వీడియోలు చూసినప్పుడు షాక్ అనిపిస్తుంది. సో విలీనం ప్రోగ్రాంలు అయితే మనకున్న ఇన్ఫర్మేషన్లో ఏమీ లేవు, అది పెద్ద జోకు. ఏ పార్టీ అయినా డౌన్ ట్రోడనికి వచ్చేసినప్పుడు, అత్యంత హీనమైన స్థితికి వచ్చేసినప్పుడు ఈ రకమైనటువంటి పుకార్లు రేకెత్తిస్తూ ఉంటారు అవతల పార్టీకి సంబంధించిన వాళ్ళు. సరే, పార్టీ నాయకులు అన్నారు అనుకోండి, ఇప్పుడు చంద్రబాబుకి 23 సీట్లు వచ్చినప్పుడు అనిల్ కుమార్ యాదవ్ కొడాలి నాని నోటికి అద్దు అదుపు లేకుండా ఏది పడితే అది వాగారు, ఈరోజు కూర్చున్నారు నోరు మూసుకుని, అదో రకం. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకే పరిమితమయ్యారు. అవతల పక్క టీడీపీకి సంబంధించినటువంటి వంగలపూడి అనిత లాంటి వాళ్ళు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు పట్టాభి లాంటి వాళ్ళు మాట్లాడారు అనుకుంటే సరే, ఇక రాజకీయ ప్రత్యర్థులు కదా, ఎథిక్స్ అనేవి మర్చిపోయారు కదా ఏపీ రాజకీయాలు ఎట్లాగా ఏదో వాగారులే అని అనుకుంటాం, అర్థం చేసుకుంటాం. కానీ టీడీపీ మీడియా మాట్లాడుతుంది ఇట్లా, వైసీపీ మీడియా మాట్లాడింది గతంలో ఇట్లా. అంటే మీడియా కూడా కాదు, జర్నలిస్టులు వాళ్ళు పేరుకి సీనియర్ జర్నలిస్ట్ అని పేర్లు కూడా పెట్టుకుని తమ్నైల్స్లో ఈ విలీనం అనేటువంటి హెడ్డింగ్లు పెట్టుకుని సిగ్గుసరం ఉందా అసలు ఈ మాట్లాడేదానికి? ఒక ఆధారంతో ఉంది, లేకపోతే ఒక బేస్ ఉంది, అసలు చెప్పే లాజిక్ ఉంది, చెప్పిన విషయంలో లాజిక్ ఉంది. సరే, విలీనం చేస్తున్నాడని ఎంత పుకారు సృష్టించాలన్నా బీజేపీతో విలీనం అవుతున్నాడని సృష్టించండి అబ్బా, కాస్త నమ్మబుద్ధి అవుతుంది జనాలకైనా. ఎందుకు పనికిరానటువంటివి. ఓ పక్క చంద్రబాబు అధికారంలోకి వచ్చారు, ఆయన ఏం చేస్తారు? చిక్కీల విషయంలోనో పుస్తకాల విషయంలోనో ఆయన ఒక మంచి డెసిషన్ తీసుకున్నారు. ఆల్రెడీ పేరుంటే జగన్ అవి ఇచ్చేసేయండి అని. గతంలో జగన్మోహన్ రెడ్డి సైకిళ్ళు ఇవ్వలేదు, చంద్రబాబు ఇచ్చిన సైకిళ్ళు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. కానీ చంద్రబాబు అట్లా కాకుండా ఇచ్చారు. ఇంకోటి ఏదో జగన్ అప్పుడు మంచి చేసిన ఉంటే అలాంటివి ఎత్తుకోవాలి అప్పుడు, లేదా ఇప్పుడు చంద్రబాబు మంచి చేస్తే అవి ఎత్తుకోవాలి. జగన్కి అంటే భిన్నంగా ఏం చేశారు చంద్రబాబు అని మెచ్చుకోవాలి, ఎత్తుకోవాలి. లేదు జగన్ లాగానే ఈయన కూడా వరస్ట్గా చేస్తున్నారంటే అది ఎత్తుకోవాలి. అట్లా అంశాల వారీగా మాట్లాడే జర్నలిస్ట్ అనేవాడు. ఏంటి అసలు విలీనం చేస్తారా పార్టీని? తీసుకెళ్ళి కాంగ్రెస్ విలీనం చేస్తారా? పైగా ఏం పని చేస్తుందా వీళ్ళు సీనియర్లా? పార్టీ నుంచి జనాలు జంప్ అవుతారని చెప్పాడు ఆయన. అందులో ఒక డెఫినెట్లీ ఆ ఛాన్స్ ఉంది. 23లో నలుగురు వెళ్ళిపోయినప్పుడు 11లో 11 మంది వెళ్ళిపోయినా 10 మంది వెళ్ళిపోయినా ఆశ్చర్యపోక్కర్లా. అందులో అలాంటివి ఓకే, లాజికల్గానే ఉంటాయి. కానీ పార్టీ విలీనం చేస్తున్నారు. షర్మిల చేసింది కాంగ్రెస్. షర్మిల ఏం పార్టీ? వైఎస్ఆర్టీపీకి అసలు పోటీయే చేయాలి. 1% ఓటు బ్యాంక్ ఉంది ఆ పార్టీకి. ఆమె ఇప్పుడు ఆ తర్వాత కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఏపీలో రావడం కోసం విలీనం చేసింది. అంతేగాని ఇప్పుడు ఏపీకి కాంగ్రెస్ ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి వస్తాడని చెప్తారు నెక్స్ట్. ఒక బాధ్యత, ఒక ఇది లేదు. దాని కింద మళ్ళీ ఓ భయంకరమైన వ్యూస్, దానికి మళ్ళీ కామెంట్లు, ఆ చెప్పినోడిని కనీసం క్వశ్చన్ చేయరు ఈ చదివేవాళ్ళు. మీరు టీడీపీని సపోర్ట్ చేయండి, జనసేన సపోర్ట్ చేయండి, వైసీపీని సపోర్ట్ చేయండి, ఎవరైనా సపోర్ట్ చేసుకోండి అబ్బా. కానీ నేను చెప్పేది చదివి చూసే వాళ్ళకి, వ్యూస్ కామెంట్స్ చేసే వాళ్ళకి, వాళ్ళు అందులో లాజికల్గా మాట్లాడుతున్నారా ఏంటే? కనీసం మాటలు మనం ఇట్లా గొర్రెల్లాగా ఉంటే వాళ్ళు అట్లా చెప్పుకుంటూనే పోతారు సోది.